దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక పాటతో ప్రారంభించుకుందాం. అపోస్తలుల బోధను నమ్మి స్థిరపరచబడిన వారే, అపోస్తలుల బోధను నమ్మి స్థిరపరచబడిన వారే, ఆత్మశక్తితో వారు ఎల్లప్పుడూ సంఘములో నిలచేదారు. ఆత్మశక్తితో వారు ఎల్లప్పుడూ సంఘములో నిలచేదారు. క్రీస్తేసు ప్రభు తన రక్తమిచ్చి కొన్నట్టి సంఘమునా ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరో వారే ధన్యులు, పరలోకమే వారిది. ఈ దిన వాక్యం కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, కృతజ్ఞులై యుండుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. కొలస్సీ సంఘం కొరకు పౌలు వ్రాసిన పత్రిక ఇది. ఈ పత్రిక నేపథ్యం ఏమిటంటే, క్రొత్త నిబంధన సంఘాన్ని క్రీస్తు శరీరంగా వర్ణిస్తుంది. క్రీస్తే శిరస్సుగా, సంఘం భూమి మీద క్రీస్తు ప్రతినిధులుగా జీవిస్తుంది, పని కూడా చేస్తూ ఉంది. అంటే క్రీస్తు పరిచర్యకు కొనసాగింపుగా సంఘం ఈనాడు పనిచేస్తూ ఉంది. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19-20 వచనాల్లో యేసుప్రభు వారు చెప్పినట్లుగా, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అనే మాట ఈనాటి సంఘం కొనసాగిస్తూ ఉంది. క్రైస్తవులు ఒకరితో ఒకరు కలిసిమెలిసి సమాధానంగా ఉండాలని, కృతజ్ఞత కలిగి ఉండాలని పౌలు గారు కొలస్సీ సంఘంలో హితవు పలుకుతూ ఉన్నాడు. క్రీస్తు ఇచ్చే సమాధానం విశ్వాసుల హృదయాలని నియంత్రించాలి. రోమీయులకు రాసిన పత్రిక 8:6లో ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నదని పౌలు గారు చెప్తూ ఉంటాడు.
సమాధానము ఉండాలంటే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13లో పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి అని అంటాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 13:11లో సహోదరులారా సంతోషించుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గలవారై సమాధానముగా ఉండుడి అంటాడు. కొలస్సీయులకు రాసిన పత్రికలో, ఈ పత్రికలోనే 1వ అధ్యాయం 3వ వచనంలో తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత కలిగి ఉండుడి అని స్టార్టింగ్ అధ్యాయంలోనే సంఘానికి పౌలు గారు చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్య ప్రకారంగా ఈనాడు సమాధానాన్ని, కృతజ్ఞతని మనం ఆలోచన చేసినట్లయితే మరి సంఘాలలో సమాధానం లేదు, ఒకరినొకరికి కృతజ్ఞత భావం లేదు, బహుభయంకరమైన విమర్శన అస్త్రాలతో మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లలో క్రీస్తు నామాన్ని అవమానం పాలు చేస్తూ ఉన్నారు. ఒకరి బోధలు ఒకరు విమర్శిస్తూ ఉన్నారు, ఒకరి పరిచర్యను ఇంకొకరు ఆభాసు పాలు చేస్తూ ఉన్నారు. ఏ మిసచేతనైనా క్రీస్తు సువార్త ప్రకటించబడాలని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. మనము ఒకరినొకరము ఇలా విమర్శించుకోవడం ద్వారా ఏమవుతుంది? ఒక సంఘానికి ఇంకో సంఘానికి ఏకత్వం లేదు, ఏక భావం లేదు, సమాధానం అంతకన్నా లేదు. అన్యుల నోట్లల్లో మనము నానిపోతున్నాం, ఆభాస్పాలవుతున్నాం. ఎంతోమంది ఈనాడు క్రీస్తు పరిచర్యను, క్రైస్తవ్యాన్ని యూట్యూబ్లో కూర్చొని పుంఖాను పుంఖాలుగా విమర్శిస్తూ, హేళన చేస్తూ అవమానం పాలు చేస్తున్నారు. కారణం ఎవరు? మనమే. ప్రియమైన దేవుని సంఘమా, ప్రతి సంఘం, ఏ సంఘమైనా కానీ మనమందరం కూడా ఏకత్వంతో, ఏక స్వభావంతో ఉన్నట్లయితే ప్రభు పరిచర్య ముందు కొనసాగుతుంది. శత్రువు మన మధ్యలోనికి రాడు. మనం ఇద్దరం కొట్లాడుకుంటే మూడో వానికి సందైనట్లుగా సైతానుకు సందవుతుంది. అనేకులు మన వైపు చూస్తూ మనల్ని విమర్శించడానికి వాళ్ళు సునాయాసంగా ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఈనాడు సమాధానం కొరవైంది, కృతజ్ఞత భావములు సంఘాలలో లేదు. ఆనాడే పౌలు సంఘాలకు ఈ హెచ్చరిక చేశాడు, హితవు పలికాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుని పరిచర్యను కొనసాగించాలి తప్ప ఒకరి పరిచర్యను మనం విమర్శించకూడదు, తగదు. అలా చేసినట్లయితే విమర్శ అనేది తప్పు.
విమర్శ చేయవాడు దేవుడే. తీర్పు తీర్చుట నా పని అన్నాడు. నీవు ఎవరు తీర్పు తీర్చడానికి? ఎవరి పనిని బట్టి వారికి దేవుడు మరి ప్రతిఫలం ఇస్తాడు. ఒకవేళ వాళ్ళ పని తాలు అయితే ఎగిరిపోతుంది, గట్టిదైతే నిలబడుతుంది. మనం విమర్శించకూడదని ఈ వేకోజామున వాక్యం ద్వారా వింటున్న వీక్షకులందరికీ, దైవ బిడ్డలందరికీ మనవి చేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వేకోజామున మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం మా హృదయంలో పనిచేయునుగాక. మేము ఒకరినొకరు తండ్రి దూషించుకోకుండా, విమర్శించుకోకుండా మా హృదయాల్ని కట్టడి చేయండి. మా హృదయాలలో ప్రభు సమాధానాన్ని నింపుమని, అందరం కలిసి నీ సువార్త వ్యాప్తిలో పాలు పొందడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. శత్రువు మా మీద పని చేయకుండా ప్రభు మమ్మల్ని కాపాడుమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.